ఎనభై ఐదున్నర
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra మార్కెట్. ఇది
బేరసాల.
వేసిన వెంకటేష్ పాలపల్ల కోడిదుళ్ళకైతే వ్యాపారం నడిచినట్లుంది ఇంతసేపు. ఎంత అడిగిపోయారు? ఎనభై ఆరు వేలు అడిగిపోయినరు. నువ్వెంతలు మళ్ళా? తొంభై ఐదు వేలు అయితే ఇస్తావు. పోతాయా పని ఇట్లా ఏమన్నా? మామూలుగా అల్కాగా పని అయితే పోయినాయంట. మన ఊరేది కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. వెంకటేష్ నెంబర్ చెప్పు సార్ నీది. Nine double five three eight one five eight zero three. ఎవరికన్నా పాలపల్ల కోడిదొళ్ళు పని అయితే మామూలుగా పోతున్నాయంట, నేర్పిస్తున్నారట. నచ్చితే గిన ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకో. అట్లా
పోను పోరా, ఎంబార్ ఎన్బార్ పోను పోరా, చెప్తాం పోరా, చెప్తా పోరా. ఓకే కడేసా పోరా, ఓకే అంతేమి.
తొంభై లోపల బేరం లేదు అంటున్నారు. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి.
కట్టే పోరా, చెప్పి చెప్పిస్తా రావే.